ఏపీ రాష్ట్రంలో ప్రస్తుతం హాట్ టాపిక్ కర్నూలు జిల్లాలో గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచి అతి తర్వాత ముఖ్యమంత్రి టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా chandrababu నాయుడు ఆశ చూపించిన తాయిలాలకు లొంగి టీడీపీ తీర్థం పుచ్చుకున్న నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి అకాల మరణంతో త్వరలో జరగనున్న ఉప ఎన్నికల గురించి, ఆ నేపథ్యంలో ఈ ఉప ఎన్నికలకు టీడీపీ తరపున భూమా బ్రహ్మానందరెడ్డి, వైసీపీ తరపున శిల్పా మోహన్ రెడ్డిని బరిలోకి దించనున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఉప ఎన్నికల్లో గెలుపుపై ఎవరి వారు గెలుపు మీద చాలా ధీమాగానే ఉన్నారు. దీనిలో భాగంగా వైసీపీ శ్రేణులు వచ్చే ఉప ఎన్నికల్లో 40,000 మెజార్టీతో గెలుస్తామని, ఎందుకంటే శిల్పా మోహన్ రెడ్డి వైసీపీలో చేరడమే కాకుండా స్థానికంగా కూడా ఇక్కడ పార్టీ బలంగా ఉండడంతో గెలుపు ఖాయమని అంటున్నారు. ఈ క్రమంలో స్థానిక దివంగత ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి తనయ ఆళ్లగడ్డ ఎమ్మెల్యే మంత్రి అఖిలప్రియ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమె ఒక ప్రముఖ తెలుగు ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో భాగంగా ఆమె మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థి గెలుపు ఖాయమని, ఒకవేళ నంద్యాల ఉప ఎన్నికలో గెలవకపోతే తన మంత్రి పదవికి కూడా రాజీనామా చేస్తానని ఆమె అన్నారు. అయితే గత 3 సంవత్సరాలుగా టీడీపీ సర్కారు ఒక్క నంద్యాలకు ఏమి చేయలేకపోవడం, ముఖ్యంగా నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో ఏమీ అభివృద్ధి చేయకపోవడమే కాకుండా వైసీపీ పార్టీకి ఇది సిట్టింగ్ సీటు కావడంతో వైసీపీ గెలుపు ఖాయమని ఇటు రాజకీయ వర్గాలు అటు విశ్లేషకులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వచ్చే ఉప ఎన్నికల్లో టీడీపీ తరపున అభ్యర్థి ఓడిపోవడం, వైసీపీ అభ్యర్థి మంచి మెజార్టీతో గెలవడం ఖాయం కావున నంద్యాల ఉప ఎన్నికల తరువాత రాజీనామా చేస్తానని ప్రకటించిన bhuma akilapriya తన పదవికి రాజీనామా చేయడం ఖాయమనిపిస్తుంది కదా.